గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. ఏపీలో రఘురామకృష్ణంరాజు గారి అంటే ఆయన ఎలక్షన్స్ లో పోటీ చేయబోతున్నారా లేదా అనేది అసలు చాలా మందిలో ఒక అంటే ఒక ఉత్సుకతతో ఉన్నారు చాలా మంది. అయితే ప్రస్తుతం టీడీపీ నుంచి ఆయనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వబోతున్నట్లుగా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనకందరికీ తెలిసిందే, రఘురామకృష్ణంరాజు గారికి ఏమన్నా టికెట్ ఇవ్వలేదు బీజేపీ నుంచి, కానీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించలేదు. సో అంటే ఒక మంచి అంటే ఫేమస్, ఆయన చాలా ఫేమస్ అయినటువంటి నాయకుడికి కూడా ఇవ్వలేదని చాలా మంది అంటే అంటే డైరెక్ట్ గానే అడుగుతున్నారు, విమర్శిస్తున్నారు. సో అది మనం వింటున్నాం. అయితే తాజాగా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ నుంచి ఆయనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఇవ్వబోతున్నట్లుగా, అలాగే ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి మామూలు అంటే తన మంత్రివర్గంలో మంత్రిగా కానీ లేకపోతే హోం మంత్రిగా కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. సార్, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది సార్?
ఇక్కడ ఒక వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, త్రీ డేస్ బ్యాక్ రఘురామకృష్ణరాజు గారితో నేను వ్యక్తిగతంగా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. చాలాసేపు వారు నేను కలిసి, నేను అడుసుమల్లి శ్రీనివాసరావు గారు, వారు మేము ముగ్గురమే ఈ సీట్లుకి ఉన్న సానుకూలత, ప్రతికూలత, ఎందుకు నరసాపురంలో ఎవరు అడ్డగించడంతో ఆయన అవకాశాలు కోల్పోవాల్సి వచ్చింది, ఇప్పుడు ఇంకొన్న ఆప్షన్స్ ఏంటి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత మాత్రం సానుకూలతతో ఉన్నారు, ఈయన్ని పరిగణలోకి తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా కొంచెం లోతుగానే చర్చించడం జరిగింది. ఆ చర్చించిన నేపథ్యంలో వారి నుంచి వ్యక్తమైన అభిప్రాయం ఏంటంటే, నరసాపురంలో రఘురామకృష్ణరాజు గారి అభ్యర్థిత్వం ఖరారు చేయించటానికి, అంటే నరసాపురం స్థానాన్ని సీట్ల కేటాయింపులో భారతీయ జనతా పార్టీ కోరింది కాబట్టి, మీ కోటాలో నరసాపురం తీసుకుంటున్నారు కాబట్టి మీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని పరిగణలోకి తీసుకోండి అని చెప్పని పూర్తి స్థాయి ఒత్తిడి చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి రఘురామకృష్ణరాజు గారికి అనుకూలంగానే భారతీయ జనతా పార్టీ మీద పెట్టడం జరిగింది.
ఓకే.
అయినా సరే భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఒత్తిడిని పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళు అనుకున్న శ్రీనివాస వర్మ గారికి అభ్యర్థి, భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి అభ్యర్థిత్వం ఖరారు చేయడం జరిగింది. రఘురామకృష్ణరాజు గారు కూడా ఊహించని కోణం ఇది. ఎందుకంటే ఆయన ఏం ఆశించారు అని అంటే, ప్రతిపక్ష పార్టీలతో పాటుగా తాను కూడా అధికార వైసీపీ పార్టీ ఎంపీ అయ్యున్నా కూడా గత నాలుగు సంవత్సరాలుగా పార్టీతోటి విభేదించి ప్రభుత్వ వైఫల్యాలని నిత్యం ఎత్తిచూపుతా ఉన్నా, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటూ ఉన్నా, ప్రభుత్వం చేత డిస్క్వాలిఫికేషన్ నోటీసు ఇప్పించుకోవడానికి కారకుడిని అయి ఉన్నా, అంటే ప్రభుత్వానికి వైరిగా మారిపోయి ఉన్నా, ప్రభుత్వం చేత పోలీస్ కేసు నమోదు చేయించుకోబడ్డాను, కస్టోడియల్ టార్చర్కి గురయ్యాను. ఇటువంటి పరిస్థితుల్లో ప్రతిపక్ష పార్టీలు ఎంత కీలకంగా ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నాయి, అంత కీలకంగా నేను కూడా పనిచేస్తున్నా కాబట్టి నా అభ్యర్థిత్వాన్ని అక్కడ కూటమిలో ఆ సీటు ఎవరికి కేటాయింపు జరిగినా వారి తరపున నేనే అభ్యర్థిగా పరిగణింపబడతానని చెప్పని కొంత నమ్మకంతో ఆయన ఉన్నారు. ఆ నమ్మకం దెబ్బతింది. అంటే భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఈ కోణం ఆయన ఊహించలా. అంటే తనని ఇగ్నోర్ చేస్తారు, తన పరిగణలోకి కూడా తీసుకోరు అన్న అంశాన్ని కూడా ఆయన ఊహించలా. ఖచ్చితంగా నన్నే కన్సిడర్ చేస్తారు, నన్నే ప్రయారిటైజ్ చేసుకుంటారని చెప్పిన ఆలోచనలో ఆయన ఉన్నారు. ఆ నమ్మకం దెబ్బతింది. సహజంగానే నిరుత్సాహపడతారు. అదే సందర్భంలో ఆయనకి కూడా గత నాలుగు సంవత్సరాల ఆయన పోరాట పటిమ, అదే సందర్భంలో ఆయనకి ఎదురైన కస్టోడియల్ టార్చర్ నేపథ్యంలో ఆయన పట్ల సానుభూతి పెరిగింది ప్రజల్లో, ఆయన పట్ల అభిమానము పెరిగింది ప్రజల్లో. ఇటువంటి నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారిని కూడా కన్సిడర్ చేయకపోవటం ఏంటి అని చెప్పని భారతీయ జనతా పార్టీ మీద విరుచుకుపడ్డారు చాలామంది, అంటే ఆయన అభిమానులు.
Yes sir.
ఇదే సందర్భంలో మరి సహజంగా నా పరిస్థితి ఏంటి, నన్ను ఎందుకు కన్సిడర్ చేయటం లేదు అని చెప్పని ఆయన కూడా ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకుంటారు కదా. చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ సంకేతం వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు ఈయన్ని భారతీయ జనతా పార్టీ లాగా డిజోన్ చేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈయన కనపరిచిన పోరాట పంద, జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తిగత శత్రువుగా ఈయన ట్రీట్ చేసిన తీరు, ఈయన మీద జరిగిన భౌతిక దాడి, ఎందుకంటే పోలీసులు అధికారికంగా అరెస్టు చేసి అనధికారికంగా ఆయన్ని హింసకి గురి చేశారు, శారీరక హింసకు గురి చేశారు, భౌతికంగా దాడికి పాల్పడ్డారు, కస్టోడియల్ టార్చర్కి గురి చేశారు.
ఓకే.
ఇటువంటి సందర్భంలో అటువంటి నాయకుడికి మనం అండగా ఉండాలి అన్న భావన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి కూడా వ్యక్తం అయింది. ఇది రఘురామకృష్ణరాజు గారి నుంచే నేను స్వయంగా విన్నా.
అంటే మనకి వార్తలు నిజమేనా సార్ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వబోతున్నారు అంటారు?
అంటే ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం జనసేన ఇరువురు కూటమిగా ఉన్నారు. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారిని తెలుగుదేశం పార్టీ వైపు నుంచి పోటీ చేయించాలా, జనసేన పార్టీ వైపు నుంచి పోటీ చేయించాలా అనేది తెలుగుదేశం జనసేన ఇరువురు అధినాయకత్వాల మధ్య చర్చ జరుగుతుంది.
ఓకే. అంటే సార్ ఒకవేళ ఇస్తే ఏ నియోజకవర్గం నుంచి ఇచ్చారు?
చెప్తా నేను అది. ఇటువంటి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు గారిని ఎమ్మెల్యేగా అకామిడేట్ చేయాలా, ఎంపీగా పరిగణలోకి తీసుకోవాలా?
ఓకే.
ఎంపీగా పరిగణలోకి తీసుకుంటే ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించి వాళ్ళు కోటాలో కేటాయించబడిన రెండు పార్లమెంటు స్థానాలకి అభ్యర్థులు ఆల్మోస్ట్ ఖరారైపోయినట్టే. మచిలీపట్నం స్థానానికి వల్లభనేని బాలశౌరి గారు సిట్టింగ్ ఎంపీని, అలాగే కాకినాడ స్థానానికి ఉదయ్ కుమార్ గారిని జనసేన పార్టీ ప్రకటించేసింది.
ఓకే.
కాబట్టి ఎంపీగా జనసేన పార్టీ నుంచి పోటీ చేయడానికి ఆస్కారం లేదు.
జనసేన నుంచి పోటీ చేస్తే ఎమ్మెల్యేగానే పోటీ చేయాలి. తెలుగుదేశం పార్టీ నుంచి ఇంకొక నాలుగు స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. కాబట్టి ఒకవేళ తెలుగుదేశం పార్టీ నుంచి ఖరారు చేస్తారా? చేస్తే ఏ స్థానం నుంచి ఖరారు చేస్తారు? లేదు తెలుగుదేశం కూడా ఎమ్మెల్యేగానే ప్రతిపాదిస్తుందా? ఇక్కడ రాజుగారితో నేను మాట్లాడినప్పుడు వారైతే ఎమ్మెల్యేగా అయినా సరే ఎంపీగా అయినా సరే వారు సిద్ధంగానే ఉన్నారు పోటీ చేయడానికి, ఆయన సిద్ధంగానే ఉన్నారు. తెలుగుదేశం నుంచి అయినా సరే జనసేన నుంచి అయినా సరే ఏ పార్టీ నుంచి అయినా సరే పోటీ చేయడానికి కూడా వారు సిద్ధంగానే ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న కూటమి తరఫున పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తనని ఏ పార్టీ ఏ స్థానంలో అకామిడేట్ చేసినా సిద్ధంగానే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల ప్రజలు తన పట్ల ఆదరాభిమానాలు కలిగి ఉన్నారు. ఎక్కడి నుంచి అయినా ఏ పార్టీ తరఫునైనా పోటీ చేయడానికి తగిన సామర్థ్యం నాకుంది అన్న భావనలో ఆయన ఉన్నారు. ఒక ఆత్మవిశ్వాసాన్ని కనపరుస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే రేపటి రోజున మంత్రివర్గంలోకి తీసుకుంటారా, పలానా శాఖ ఇస్తారా అనే చర్చలు బహుశా ఇప్పుడే జరగకపోవచ్చు.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఏమవుద్ది, ఎన్నికలను ఎదుర్కోవాలి. ఎన్నికలను ఎదుర్కొన్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ అధికారంలోకి రావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పర్టికులర్ ఏ జిల్లాలో రాజుగారు పోటీ చేస్తున్నారో ఆ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎన్ని స్థానాలు నెగ్గుతుందో, అక్కడ సామాజిక ఈక్వేషన్స్ ఇవన్నీ పరిగణలోకి తీసుకుని రేపు మంత్రివర్గంలోకి ఇక్కడ కూటమిలో పోటీ చేస్తున్నారు. మంత్రివర్గంలో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సందర్భంగా ఇప్పుడు ఎట్లయితే శాసనసభ స్థానాలు పార్టీల మధ్య పంపిణీ జరిగిందో రేపు మంత్రి పదవులు కూడా ఈ పార్టీల ప్రాతిపదికన పంపిణీ జరుగుతుంది. అటువంటప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎన్ని మంత్రివర్గ స్థానాలు వస్తాయో తెలియదు. అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పక్షంలో. అదే సందర్భంలో ఈ సామాజిక వర్గాల ఈక్వేషన్స్ ఇవన్నీ వీటిని అన్నింటినీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మంత్రివర్గానికి సంబంధించి ఇప్పుడే అష్యూరెన్స్ ఇవ్వరు. అక్కడ ఉన్న ప్రాస్పెక్ట్స్ సానుకూలంగా ఉంటే, రాజుగారికి అకామిడేట్ చేయడానికి స్కోప్ ఉంటే అప్పుడు పరిగణలోకి తీసుకుంటారని చెప్పలేం. కానీ ఇప్పటికిప్పుడే మిమ్మల్ని మంత్రిగా తీసుకుంటాము, పలానా శాఖ ఇస్తాము అని చెప్పని అటువంటి అష్యూరెన్సెస్ ఇవ్వటానికి ఇప్పుడు సాధ్యపడదు.
ఓకే.
ఎందుకంటే ఎన్నికలు ఎదుర్కోవాలి, ఎన్నికలు నెగ్గాలి, ఎవరు నెగ్గుతారో ఎవరు ఓడతారో తెలియదు, ప్రజల అభిప్రాయం ఎట్లుంటుందో తెలియదు. ప్రజాభిప్రాయం కదా అంతిమంగా డిక్టేట్ చేసేది. ప్రజాభిప్రాయం వీళ్ళకి సానుకూలంగా రావాలి, వీళ్ళు ఎన్నికల్లో నెగ్గాలి, సరైన సంఖ్యలో సీట్లు దక్కాలి. ఆ పర్టికులర్ జిల్లాలో ఏ ఏ సామాజిక వర్గాల వాళ్ళు నెగ్గుతారో తెలియదు. సో ఇవన్నీ జిల్లాని పరిగణలోకి తీసుకోవాలి, రాష్ట్రాన్ని పరిగణలోకి తీసుకోవాలి, పార్టీలను పరిగణలోకి తీసుకోవాలి. వీటిని అన్నిటి దృష్ట్యా ఆ రోజు నిర్ణయాలు ఉంటాయి తప్ప మంత్రివర్గానికి సంబంధించి ఇప్పుడే అష్యూరెన్స్ ఇవ్వరు. కానీ నాకున్న సమాచారం వరకు, రాజుగారితో నేను ఇంటరాక్ట్ అయిన వరకు రాజుగారు ఖచ్చితంగా ఎన్నికల రంగంలో ఉంటారు. అది ఎమ్మెల్యేగానా ఎంపీగానా, తెలుగుదేశమా జనసేన, ఇంకొక లోతైన సమాచారం ఏంటి అంటే, ఇప్పటికీ ఇంకా భారతీయ జనతా పార్టీని కూడా మీ నిర్ణయాన్ని రీకన్సిడర్ చేయండి, అక్కడ రాజుగారు సమర్థుడైన అభ్యర్థి అని చెప్పనే చర్చ కూడా నడుస్తుంది.
ఓకే, ఇంకా అనౌన్స్ చేసిన తర్వాత కూడా
చేసిన తర్వాత కూడా ఇప్పుడు మీరు ప్రతిపాదించిన శ్రీనివాస్ వర్మ గారు రెండు వేల తొమ్మిదిలో వారు అక్కడ పోటీ చేయడం జరిగింది. వారికి one point two one percent vote bank రావడం జరిగింది. వేరాజ్ రాజుగారు బంపర్ మెజార్టీతో అక్కడ నెగ్గున్న సిట్టింగ్ పార్లమెంట్ సభ్యుడు. ఇప్పుడు కూటమిలో పోటీ చేస్తున్నాం, మా అండదండలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఆయనకు అభ్యర్థిత్వం నిరాకరించడం వల్ల భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మాట వింటుందన్న అభిప్రాయం ప్రజల్లో బలపడటం కూడా సరైన సంకేతం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆయన అభ్యర్థిత్వం నిరాకరించిందన్న భావన ప్రజల్లోకి తప్పుడు సంకేతం పంపిస్తుంది. రేపటి రోజున అది కూటమి విజయావకాశాలకి మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ప్రభావితం చూపడానికి ఆస్కారం అవుద్ది అన్న చర్చ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి కూడా చాలా కీలకంగా చేరుస్తూ ఉన్నారు. అంటే వారి దగ్గర కూడా అటువంటి సంకేతాలు పంపిస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఒకవేళ భారతీయ జనతా పార్టీ రీకన్సిడర్ చేసినా చేయొచ్చు. కాబట్టి ఏంటంటే ఏ పార్టీ తరపునైనా సరే ఏ స్థానం నుంచో వీటిని అన్నిటి పట్ల క్లారిటీ రావడానికి ఇంకో కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మే పదమూడు తారీఖు ఎన్నికలు ఉన్నాయి. ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నోటిఫికేషన్ వస్తుంది. అక్కడి నుంచి నామినేషన్లు ప్రస్థానం బిగిన్ అవుద్ది. ఈ లోపుగా మార్పు చేర్పులు ఉంటాయి. ఆ ఉండేది రాజుగారికి ఎక్కడ అకామిడేట్ చేస్తారు, ఏ స్థానం నుంచి పోటీ చేస్తారు అనేది క్లారిటీ రావడానికి కొంచెం టైం పడుతుంది. కానీ ఖచ్చితంగా ఆయన అయితే ఎన్నికల క్షేత్రంలో అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకిగా పోటీ చేయడం ఖాయం.
సార్, ఒకవేళ మీరు అన్నట్లు ఈ కూటమిలో ఏ పార్టీ నుంచి అయినా పోటీ చేస్తారంటున్నారు, ఒకవేళ ఆయనకి ఇవ్వలేకపోతే ఇండిపెండెంట్ గా ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
నాకున్న సమాచారం వరకు ఆయన్ని తప్పనిసరిగా పార్టీ ప్రతినిధిగానే పోటీ చేస్తారు. ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితులు రావు.
అక్కడి వరకు రాదంటారు.
ఖచ్చితంగా కూటమిలో పార్టీ ప్రతినిధిగా పోటీ చేస్తారు. ఏ పార్టీ ఏ స్థానం శాసనసభక పార్లమెంట్కి అనేది క్లారిటీ రావడానికి కొంచెం టైం పడుతుంది.
అంటే రఘురామకృష్ణంరాజు గారు ఎం ఎమ్మెల్యేగా అయినా ఎంపీగా అయినా ఓకేనా సార్ ఆయనకి? లేకపోతే
మేం మాట్లాడినప్పుడు, మాతో సంభాషించినప్పుడు ఆ నిమిషాన నేను, రాజు గారు, అడుసుమల్లి శ్రీనివాసరావు గారు, మేము ముగ్గురమే ఉన్నాం. కాన్ఫిడెన్షియల్గా చాలా ఎక్కువసేపే అన్ని లోతుగా చర్చించడం జరిగింది. ఆ రోజున్న మూడు ప్రకారం వారు దేనికైనా సిద్ధంగానే ఉన్నారు. బహుశా అదే అభిప్రాయానికి కట్టుబడి ఉంటారని చెప్పి నేను భావిస్తున్నా.
ఓకే సార్, ఓకే సార్, మొత్తానికైతే త్రిబుల్ ఆర్ గారి విషయంలో ఇంకా సస్పెన్స్ ఇంకా మనకు కొనసాగుతూనే ఉంది. త్వరలోనే అంటే ఆయన ఎమ్మెల్యేగా కావచ్చు, ఎంపీగా కావచ్చు, ఏదో ఒక రకంగా అయితే ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా మీరు అంటున్నట్టుగా కూటమి తరపునే ఆయన పోటీ చేయబోతున్నారని అయితే మీరు ఖచ్చితంగా చెప్తున్నారు. చూద్దాం సార్, ముందు అసలు ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తారా, ఎంపీగా పాల్గొనబోతున్నారా, అసలు ఏ పార్టీ నుంచి టికెట్ ఇవ్వబోతున్నారు, ఆయన ఏం చేయబోతున్నారు, సో అవన్నీ ముందు ముందు చూద్దాం sir. Thank you so much.